Welcome to HR9 news.
Hindupuram తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐ మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కొట్నూరు చెరువు చేపల వేలంపాట రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ హిందూపురం కార్యదర్శి కనసెట్టిపల్లి వినోద్ కుమార్, ఏఐటియుసి జిల్లా ఉపాధ్యక్షులు రవికుమార్, జై భీమరావు, భారత్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఊటుకూరు నాగరాజు, ఎంఎస్ఎఫ్ రవికుమార్ మరియు ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ హిందూపురంకి పెద్ద చెరువు అయినటువంటి కొట్నూరు చెరువులో అక్రమంగా వేలంపాట వేసి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కొట్నూరు 1వ వార్డు అయినటువంటి టీడీపీ ఇన్ఛార్జ్ శేఖర్ ఎవరైతే ఉన్నారో ఇతను అక్రమంగా వేలంపాటలో వేసి కనీసం అధికారులకు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి చెరువు సాగునీటి సంఘం సభ్యులకు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు కానీ ఎటువంటి చాటింపు కూడా వేయకుండా ఎటువంటి నోటీసులు కూడా పెట్టకుండా అక్రమంగా చేపల చెరువు వేలం వేసి, ఇందులో ఇంకొకటి ఏమంటే ఈ శేఖర్ అనే అతను టీడీపీకి సంబంధించిన ఇన్ఛార్జ్, 1వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి శేఖర్, ఇతడు దళితుల్ని అడ్డం పెట్టుకొని, ఎస్సీ దళితులను అడ్డం పెట్టుకొని అతను కూస్తే రేపు పొద్దున్న ఏదన్నా ఫ్యూచర్లో ఇబ్బంది అయితే నాకు సమస్య వస్తుందని చెప్పి దళితులను అడ్డం పెట్టుకొని దళితులను తీసుకుపోయి ఈరోజు 40,000కే చేపలు వేలం పాట వేసి ఈరోజు దళితులను కూడా అన్యాయం చేస్తున్నాడు.
కొట్నూరు చెరువులో ఆ చేపల పెంపకాన్ని, ఆ చేపల సంపదను, ఇది ప్రభుత్వానికి సంబంధించినది. ప్రభుత్వ ఆస్తిని వేలంపాట వేసేటప్పుడు ప్రభుత్వ అధికారులు ఈరోజు ఎంఆర్ఓ కావచ్చు, మున్సిపల్ కమిషనర్ కావచ్చు, గ్రామ ప్రజలు కావచ్చు, గ్రామ ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరికీ సమాచారాన్ని తెలియజేయాలి, దండోరా వేయించాలి, లేదా 3 రోజులకు ముందే పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి. అప్పుడు వేలంపాట పాడేవాళ్ళు ఎవరు ఎక్కువగా పాడితే ఎంత సొమ్ము అదనంగా వస్తే అది ప్రభుత్వానికి ఆదాయం అవుతుంది. కానీ నేటి ప్రభుత్వం, ఈ ప్రభుత్వానికి సంబంధించి కొంతమంది ప్రజాప్రతినిధులు వారి రాజకీయ అండతో కొంతమంది ఇలా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ఆదాయాన్ని గండి కొట్టారు. ఇది చాలా బాధాకరం. ఈరోజు చేపల చెరువు నుంచి ప్రభుత్వ భూముల కబ్జా వరకు జరుగుతోంది. కానీ ఇటువంటి కబ్జాలు ఈరోజు చెప్తున్నాం. చేపల చెరువు విషయంలో ఆ ఫిషర్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు, మత్స్య శాఖ అధికారి ఏం చేస్తున్నాడు? అతని ఫోన్లో మేము మొన్న ఈనాడులో వచ్చినప్పుడే ప్రశ్నించినాం, మాకు తెలియదండి అన్నాడు. కానీ రికార్డులో అతను నమోదు చేశాడు 40,000కు, అంటే 4 గోడల మధ్య జరిగిపోయింది. అంతేకాదు, ఆయన యోగానంద్ ఉన్నాడు, ఇరిగేషన్ ఏఈ, ఆయనతో కూడా మాట్లాడడం జరిగింది. మాకు అసలు సమాచారమే ఇవ్వలేదండి అని ఆయన కూడా అన్నారు. ఇది ప్రధాన పత్రిక ఈనాడులోనే వచ్చింది దాదాపు 20 రోజుల క్రితం. అయినా అధికారులు ఇప్పటికీ స్పందించడం లేదు. ఇప్పుడైనా స్పందించి ప్రభుత్వానికి ఆదాయం వచ్చే విధంగా వేలంపాట బహిరంగంగా వెయ్యాలని చెప్పి ఎంఆర్ఓ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ శాఖల అధికారులకు మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు హిందూపురం తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ మరియు ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా ఈరోజు హిందూపురం పట్టణంలో ఏదైతే కొట్నూరు చెరువు ఎంతో పెద్ద తలమానికం లాంటిది ఈ హిందూపురానికి, దాదాపు కేవలం 40,000 రూపాయలకు మాత్రమే వేలం పాటలు నిర్వహించి చేపల చెరువుని ఒక వ్యక్తి దక్కించుకోవడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. అదే వ్యక్తి తమిళనాడుకు చెందినటువంటి వారికి 17 లక్షలకి ఈరోజు ప్రైవేట్ వ్యక్తులకి అమ్మేసినటువంటి పరిస్థితి. గుడి పేరు చెప్పి ఈరోజు ఏదైతే అక్కడ గుడికి సంబంధించినటువంటి డబ్బులు అని చెప్పి ఆ డబ్బులను కూడా దండుకుంటున్నటువంటి పరిస్థితి. వెంటనే ఏదైతే ఇప్పుడు వేసినటువంటి అక్రమంగా పద్ధతిలో వేసినటువంటి వేలాన్ని రద్దు చేసి ఏదైతే ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించి వేలం మళ్ళా వేయాలని చెప్పి కూడా ఈరోజు ప్రజా సంఘాలుగా సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి కూడా ఈరోజు హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రజాధనం ఈరోజు దుర్వినియోగం అవుతున్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద చెరువు, అందులో నీళ్లు కూడా ఉన్నాయి, చేపలు కూడా దండు పుష్కలంగా ఉన్నాయి. అయినప్పటికీ దండోరా వేయకుండా, ఎక్కడే కానీ గ్రామస్తులకి సమాచారం ఇవ్వకుండా, గుట్టు చప్పుడు కాకుండా ఈ వేలం అనేది జరిగింది. వెంటనే దీన్ని రద్దు చేసి నూతనంగా పేపర్ స్టేట్మెంట్ కూడా రావాలి. ఆ విధమైనటువంటి పద్ధతిలో వేలం నిర్వహించి వేలందారులకు కూడా అవకాశం కల్పించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. కాబట్టి వెంటనే వేలం వేసినటువంటి అక్రమ పద్ధతిలో వేసినటువంటి దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.